చూసారా, ఇప్పుడే చూసారు కదా అసలు మా నాన్న ఏ విధంగా అయితే బార్గెనింగ్ చేశారో, అది బేరం అయితే ఎట్టాడారు ఆ విధంగా ఉంటుంది మా నాన్నతోటి. ఒకప్పుడైతే అసలుకి నెక్స్ట్ అసలు బేరం ఆడితే మాత్రం అట్ట తెగిపోయేది. ఇప్పుడు మళ్ళీ పది ఇప్పుడు ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూడటం మా నాన్న. అంతకుముందు అయితే ఇంకా ఎటు చెప్తే అది అటు ఇచ్చేసేవాడు, కానీ ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ చేశాడు. <laughs> బాగా చూడండి కన్నా కన్నా ఆ టర్కీ డబుల్ ఫ్రీ అంత అంత కొన్నాం కాబట్టి టర్కీ డబుల్ టర్కీ డబుల్ free మనకి.
పా
ఇది సెకండ్ షాప్ ఇప్పుడైతే. ఓ అది అంతుందా నిసి?
ఇదేమో ఇదేమో సుహాస్కి,
అల్లది
అది బాగా
ఏందిరా
ఇదేమో ఇది నిసికి ఆరెంజ్ గ్రీన్ మామూలుగా ఉంది.
నా కూతురు కదా బా. ఆహా ఆహా
ఈ పింక్ కూడా చూడు,
అమ్మ మా అమ్మాయి దాంట్లో కలిసిద్దమ్మా.
అమ్మాయి కలర్ అది మరి.
ఆహా నూనెలే ఆమె అన్నీ ఈ కలర్ తీసినారు ఏంది?
వాడి కూడా ఉన్నాయా మగపిల్లలు?
తీసుకోలే, ఇంకా చూస్తున్నాం.
ఉంటాయి.
తీసుకుని ఇక్కడ గంటలు గంటలు కాదు కొద్దిగా
ఏందో మరి
టైం అవుతుంది.
కానీనమ్మా, ఏదో ఒకటి వేసి పక్కన కొనమ్మా.
నిసికి
మళ్ళీ ఈడ ఇదవుతుంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి.
కలిసిన ఎక్కిచ్చు ఎక్కిచ్చు ఎక్కిచ్చు
అయిపోయిందంట నాని దాడా.
ఇయ్యి ఆమె మీరు చూస్తేనే పెద్ద పెద్ద పట్టు చీరలు తీసుకున్నారు, నాకు వాళ్ళకి అలాంటి తీసుకున్నారు. ఏహే ఎగురు ఎగురు డ్యాన్స్ చేస్తుంది
ఏంది డ్యాన్స్ చేస్తుందా? ఇది పెట్టి మరి
నా డౌట్ అదే, ఈ రెండిట్లో ఏది చెప్పు.
మా అమ్మ. ఎంత పోతా ఉందా? ఓ ప్రిన్స్లో ఒరే
నాకు కాదు, నీకు నచ్చితే చాలు.
వాళ్ళ ఊరేమో రాజీ అను, ఆమెమో ఇది అమ్మాయి ఎర్రటిదిగా, ఇది
ఈ తనిద్ది
తీసుకో తీసుకో.
కానీ.
అండి. ఇప్పుడైతే మన మహేంద్ర బాబు పెళ్లి ప్రింటింగ్ పెళ్లి ప్రింటింగ్ ఫ్లెక్సీ ప్రింటింగ్ అయితే వచ్చేసారు. అయితే ఫ్లెక్సీ ప్రింటింగ్ ఇక్కడే కొట్టించేది
ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నా?
చూసారా. ఇక్కడైతే మా తాతయ్యది మా నాన్నగారి ఇద్దరిది వాళ్ళే పెద్దలు, మాకు మా ఇంటి పెద్దలు వాళ్ళే.
ఎవరు చేసావా?
ఆ విధంగా మొత్తం ఎడిటింగ్ చేసి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు దాకా అక్కడ షాపింగ్ అయిపోయింది మన బట్టల షాపింగ్ కాడ. ఇప్పుడు ప్రింటింగ్ కాడికి వెళ్ళొచ్చాం. ఇప్పుడైతే మన సరుకుల కాడికి వచ్చేసామండి. ఇప్పుడు వెళ్ళి ఎస్టిమేట్ చేపిద్దాం, ఓకేనా? ఇది కూడా చూసాను ఒకసారి. ఇప్పుడు దాకా మాకేమో వాళ్ళ ఆడవాళ్ళ డ్రెస్సులతో సరిపోతే ఇప్పుడు మా పెళ్లి కొడుకు తీసుకుంటున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి పదొక పది మధ్యలో అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది.
అద్దంలో పెద్ద
ఇంకా మన షాపింగ్ అయిపోలేదు.
ఇది ఓకే కదా, పైన నువ్వు పైన కింద చూసుకో, నువ్వు నీకు అర్థమవుతుంది, అది అద్దంలో కానొస్తుంది.
ఇంకో విచిత్రం ఏంటంటే మన బ్యాడ్ లక్ అండి. మేమేమనుకున్నామంటే అకౌంట్లో మా మనీ డ్రా చేసుకోవడానికి వాళ్ళు ఇవ్వలేదు.
ఓకేనా? ఈ బిర్రుగా ఉండదు, అది కూడా చూపిస్తాను నేను నీకు.
ఇది ప్రైవేట్ బ్యాంక్ అయ్యేసరికి మనకి హ్యాండ్ క్యాష్ ఇవ్వలేదు, లిక్విడ్ క్యాష్ ఇవ్వలేదు, మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయిపోయినాయి.
రెండు నిమిషాలు ఉండు, నీకు ఓపెన్ చేసింది దేనికి, నీకోసమేగా. ఇట్లా
ఇప్పుడు ఏం జరిగిందంటే అన్ని ఫోన్లు లిమిట్ అయిపోయినాయి, నా ఫోన్లో కానీ మా నాన్న ఫోన్లో కానీ మా అన్నయ్య ఫోన్లో.
ఇదిగో నీ చొక్కా కన్నా ఒక అరంగుళం పెద్దది, ఇంత లూజ్ ఉందనుకో అది కావట్లేదు.
అప్పటికి ఏం చేసామంటే ఒక అందరికీ షేర్ చేసాం, ఫిఫ్టీ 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 కాడికి షేర్ చేసినా కానీ లిమిట్స్ అయిపోయినాయి.
ఏం చిన్న
అట్టగా చాలా బ్యాడ్ లక్ అయిపోయిందండి. సరుకులు అయితే అట్ట ఆగిపోయినాయి. కట్టించాం కానీ వాడికి మనీ కట్టబోయే ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ రావాలి, మళ్ళీ టైం పడుతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఇప్పుడైతే మా వాడికి సెలెక్ట్ చేస్తుంది మొత్తం. ఇక్కడ కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంది షర్ట్లు అయితే, అంటే అన్నిటికన్నా కొంచెం ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి, అందుకని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను. ఇంకా చూడాలి ఇక్కడ మా వాడికి కలెక్షన్ ఎంత అవుతుందో ఏం కదా. ఓకేనా, చూపిస్తే చూసేయండి ఏ ఏమేమి తీసుకుంటాం. ఇవి వచ్చేసి పెళ్లి కొడుకు ప్యూర్ వైట్ అండ్ వైట్
మరి గేట్
ఇది అయిపోయింది.
మాకు ఇష్టం. ఓకే,
ప్యాంట్ షర్ట్స్ వచ్చేసి జీన్స్
రెండు జీన్సులు, ఒక టాన్ జీన్స్ ఒకటి, ఒకటే జోగర్ ఫిట్ తోటి అదొకటి ఇవ్వు జోగర్ ఫిట్, ఇంకోటేమో ప్లెయిన్ జీన్స్ ఇవ్వు, పెన్సిల్ కట్ జీన్స్.
మళ్ళీ చేస్తాం.
ఈ మూడు అంతేనా మహేంద్రగా?
కూర్చోండి.
బ్లాక్, లైట్ బ్లూ
బ్లాక్ ఒకటి
ఓకే ఒకటి. ఈ కలర్ వద్దు, ఆహా
ఇది వద్దా? జోగర్ ఒకటి సరిపోతుంది అన్నావుగా.
జోగర్ ఒకటి సరిపోయింది
బ్లాక్ దీని మీద షర్ట్ ఇచ్చేసి అయిపోయింది.
Hello
అంతేగానా?
hello
లేక టౌన్ కూడా ఉంటే టౌన్ కూడా ఒకటి ఇవ్వు.
hello hello
చూపించు, ఏది నచ్చితే తీసుకుంటాడు.
hello
అబ్బే ఇది నా
అంటే థర్టీ సిక్స్ కదా,
hello
okay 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 light tone అయినా సరిపోతుంది, హెవీ వద్దు.
ఎక్కువ టాన్ రాదు.
hello hello
షర్ట్స్లో పాప్ ఉందా?
షర్ట్లో పాప్కార్న్ లేదు కానీ చూసాను. అదో టాన్, అది ఏం ప్లెయిన్ ప్యాంట్లు
ఓకే, పెయిన్లో పెన్స్ ఇది చూపి, ఇది బాగుంది,
చూడండి.
పర్ఫెక్ట్ అయితే సరిపోతాయా?
సరిపోయింది, ఇంక అంతకంటే అవసరం లేదు. థర్టీ సిక్స్ అంతే, ఇంక అంతకంటే అవసరం లేదు.
ఈ రెండు పక్క
ఈ రెండు ఉంచి ఈ దీంట్లో ఇది ఉంచుదాం. టాన్లో టాన్లో అసలు వద్దా, తీసేయండి మొత్తం.
వద్దు మనగా ఇది చూడు, ఇంకింతేనా?
అంటే టాన్లో ఈ రెండు ప్యాంట్లు ఉంది, ఇంకా
అన్నా
ఇంకలేవా?
టాన్ అయితే లేదమ్మా.
రేపు మార్నింగ్ తీసుకుంటా అన్న. వస్తా రేపు పొద్దున, బ్యానర్ తీసుకోలేదుగా.
అసలుకి సుబ్బు అదే
అడ్వాన్స్ అయినా ఈ ఫోన్ పేలో అన్ని ట్రాన్సాక్షన్ ట్వంటీ ఫోర్ అవర్స్
సరే ఒక
టాన్ తీసుకో,
ఏ ఇవా
అయిపోయినాయి అన్న.
చిన్న టాన్ తీసుకో. Thirty six original tan.
Bro bro twenty four hours మీ పొద్దు నుంచి వాడతాం, మేము పెళ్ళికనే వచ్చాము.
ఇవన్నీ ముప్పై రెండు ప్లెయిన్గా వేయమంటావా? టాన్ వద్దా?
అన్ని డబ్బులు ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతున్నాయి.
ఓ ప్లేన్ చూపి ఒకటి, టాన్
సరే
మీరు రేపు ఉదయం వచ్చి బ్యానర్ డబ్బులు కొట్టి బ్యానర్ తీసుకెళ్తా.
టాన్ వద్దు కానీ ప్లేన్ చూపి.
ఇది తీసుకున్నావా?
ఆ,
సరే ఐదు వందలు కొడతాను చెప్పు, ఒక ఐదు వందలు కొడతాను చెప్పు.
సరే అటు వస్తున్నా ఉన్నా అన్నట్టయితే.
ఇవన్నీ ప్లెయిన్స్.
చూడరా మందిగా దీంట్లో ఇది చూడరా, ఇది కేక ఉంది ఈ రెండిట్లో అన్న, ఈ రెండింటి చెప్పన్నా.
ఇది
ఓకే, మీకు ఏది కావాలంటే అది, మీరు ముగ్గురు ఉన్నారు కాబట్టి.
మన మన చెప్తున్నాలే ఇదా
తీసుకో. అన్ని బ్లాక్లు ఏం చేయని రా, ఇది తీసుకో.
ఇది బాగా వచ్చింది అన్న.
అన్ని బ్లాక్ వస్తున్నాయి రా సుబ్బా. ఇది క్లాత్ బాగుంది, ఇది మడతలు కూడా.
అన్న ఎంత కింద ఇది ఇంత మేము తీసాం కదా,
చాలా ఒకటి ఇది ఒకటి తీసుకుంటుంది బ్లాక్.
ఈ రెండు తీసుకున్నాం.
మరి ఏం తీసుకున్నా అన్ని బ్లాకులు తీసుకో.
ఇప్పుడేమో సరే ఇది ఒకటేసే
అతను అన్నట్టు అన్నీ ఒకే డార్క్.
ఆ మూడు ప్యాంట్లు. ఓకే షర్ట్లు
సరే, ఇవన్నీ తీసేస్తున్నాగా.
కానీ తీసేయటం. ఇప్పుడు షర్ట్లు వచ్చేసి ఎక్సెల్ ఎక్సెల్లో
చొక్కా ఎక్సెల్ చూస్తున్నా, కొంచెం ఫ్యాన్సీలో ఒకటి తీసుకోండి.
సుబ్బు నువ్వు రాణి కలర్ కాదు వేసుకుంటే గేర్లు అది ఆ మోడల్ చూడమను.
ఆ, ఆ. ఓ చూద్దాం,
ఇక్కడ పైన
ఇక్కడ లేవు కదరా. ఎక్సెల్ ఏవే చెప్పండి, ఏ ర్యాక్ చెప్పండి.
ఇది ఒకటి, ఇవన్నీ ఎక్సెల్
ఓకే, ఇంకా
ఓకేనా? అవన్నీ ఎక్సెల్. ఆ చొక్కాలు ఇయర్ మొత్తం ఇక్కడ దాకా
అది పాప్కార్న్ లేవా?
అది అయిపోయింది కదా, ఒకప్పుడు వచ్చింది, ఇప్పుడు అనేది అయిపోయింది. మళ్ళీ అయ్యే తెప్పించిన అనుకో
ఓ వద్దు.
మరి
మనకు పోదు. ఎట్లా షర్ట్ నచ్చలేదా?
షర్ట్లు అంకలేదన్నా,
సరే ఓకే, ఒక నిమిషం
అలాంటి ఏం వద్దు.
ఎట్లా వద్దా?
వాటిలో వద్దు అన్న.
వాటి చూపించి ఇక్కడే ఉన్నాయి. ఇగో
లోన ఒకటి బయట ఒకటి
అదిగో
అలా పక్క కిందది,
ఏది కింద రెండోదే ఫస్ట్ ఫస్ట్ గ్రీన్ ఉంది అది ఇచ్చుడు
ఇటు పక్క ఫస్ట్. ఇప్పుడు అది సరిపోదా?
అది సరిపోదు. మనం ఇచ్చాడుగా కరెక్ట్గా ఉండాలి, నేను ఇబ్బంది పెట్టకూడదు. నాకు నచ్చలేదని తీసుకో. ఇగో చూడు, చిన్న ఫ్యాబ్రిక్ చూడు, ఫంక్షనల్ రేట్, చీప్ ఐటమ్ కాదు ఇది.
బాగుందిలే కానీ,
వద్దులే బాగా.
నాకు నచ్చలేదని తీసుకో, అందరి ముందు హైలైట్ అవుతుంది. ఇది చూడు, ఇదిగో స్టిచ్
బాగానే ఉందిలే కానీ
డిజైన్ చేసేసుకో బాగుంది. ఎందుకంటే నేను కూడా నీకు ఎంకరేజ్ చేసి అందరి ముందు హైలైట్ అయింది అనుకో.
ఎంత అయిపోయింది. వీళ్ళైతే శుభ్రంగా తినేశారు. మా అమ్మగారు అయితే అక్కడ ఆటో కనబడుతుంది కదా, ఆటోలో ఎక్కేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వీళ్ళని పంపిస్తున్నాం అండి. ఆ చిన్నపిల్లలు ఉన్నారు మొత్తం, అందుకని చెప్పి ఎక్కువ లేట్ అయిపోతుంది, అందుకని చెప్పి వాళ్ళని పంపిస్తున్నాం. ఇక్కడ ఇంకదండి సంగతి. ఇప్పుడైతే నేను, మా అన్నయ్య, మా మహేంద్ర మేమందరం భోజనం చేయాలి. భోజనం చేయలేదు, వీళ్ళైతే చేశారు. ఇప్పుడు దాకా మేము మహేంద్ర దగ్గర డ్రెస్సులు తీసుకోవడం సరిపోయింది, అది షర్ట్ అండ్ ప్యాంట్స్ తీసుకోవడం సరిపోయింది. ఓకేనా? ఇదిగోండి మొత్తం ఎక్కేసారు ఆటో, పిల్ల జల్ల సరుకులు మొత్తం ఎత్తేసాము, సర్దేసాము. ఇంకా ఇప్పుడైతే మేము భోజనం చేయబోతున్నాం. ఇప్పుడైతే మేము భోజనం చేయబోతున్నాం. ఓకేనా? నేను కూడా భోజనం చేయలేదు. ఎప్పుడు చేసే కాడికి వచ్చామండి. ఓకేనా?
వీడియో కొట్టు.
అదిగో వచ్చేసాం కదా, మొత్తానికి అయితే కూర్చేసుకున్నాం అందరం, నలుగురం కూర్చేసుకున్నాం.
అదేనండి, మేము ప్రతిసారి వినకుండా వచ్చినా ఇక్కడ ఖచ్చితంగా ఫ్యామిలీ సహా భోజనం చేయ చేయాల్సిందే. ఇంకా హోటల్ పేరు వచ్చేసి ఆంజనేయ విలాస్ మాట, ప్యూర్ వెజ్.
చూసారా?
వన్ ట్వంటీ రూపీస్కి తిన్నంత వెజ్ భోజనం.
మొత్తం సాటి పోసుకో దేంట్లోనా
ఇదిగో
పోసుకో, ఇది కూడా పోసుకో.
అవి లేవు ఆ క్లాత్లు.
అవి పడేసారు దాంట్లో.
ఇప్పుడే చూసినారు అట్లే. ఇంకా కర్రీ కర్రీస్ అయితే శుభ్రంగా వడ్డించేస్తారు. ఇక్కడ నాలుగు రకాల కూరలు ఉంటాయి, కారం పొళ్ళు ఉంటాయి, పచ్చళ్ళు ఉంటాయి, ఊరగ మిరగాయలు ఉంటాయి.
లైట్ ఏరా బ్యాక్ లైట్.
వీడియో తీసి టైప్ చేసేది.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు శ్రీను.
శ్రీను గారు వడ్డిస్తున్నారండి భోజనం అయితే.
మా బాగా
ఎందుకులే ఇప్పుడు ఆయన
అదే వైకల్.
అక్కయ్య మూడోసారి మాట్లాడాల, రెండోసారి మాట్లాడాల.
ఆబో ఆబో ఇటు పక్క వచ్చేయండి.
ఏమన్నా ఆహా, పెట్టుబడి కాదు.
ఫ్రై ఏం ఫ్రై ఇది? దొండకాయ
అది ఎంత దూరమైన బాధ.
పుల్ల చుక్కుడా వేసే.
చిక్కుడుకాయ గోరు చిక్కుడు.
ఓకే, ఏం కాదు ఏం కాదు.
వద్దా?
పచ్చడి అది
చాలు చాలు చాలు.
వేడి వేడిగా రైసు, వేడి వేడిగా రైసు, తిన్నాను రైస్. యాక్చువల్గా అయితే బిర్యానీకి వెళ్దాం అనుకున్నాం. ఈ టైంలో బిర్యానీ మంచిది కాదని చెప్పి మేమైతే దీనికి వచ్చేసాం. వడియాలు, నెయ్యి, పప్పు లేండి కొంచెం.
ఓకేనండి, అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నాము. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు, రాజకుమార్ వాళ్ళు అందరూ అయితే ఆటోకి వెళ్ళిపోయారు.
అది సంగతి. తినేద్దాం.
అదే బాధ.
షాపింగ్ అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి, సరుకులు తీసుకోవడం అయిపోయింది. ఇక్కడ ఒక బ్యాడ్ లక్ ఏంటంటే మన సరుకులు ఒకటే ఆగిపోయినాయి అండి. ఎందుకంటే మన ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడ్డది. మూడు అకౌంట్లు ఉన్నా కానీ మూడు అకౌంట్లు అంతా అయిపోయినాయి. మూడు అకౌంట్లకి యాభై యాభై కొట్టినా ఎట చేసినా కానీ ఈరోజుకి కొన్ని పనులు అయినాయి, కొన్ని పనులు అవ్వాలి. మళ్ళీ రేపుకి డిలే అయిపోయింది. ఇంకా ఎల్లుండి పెళ్ళి, ఇంకా ఏందో మరి ఇవన్నీ ఇప్పుడు వారం పెట్టి ఎంత గట్టి ప్రయత్నిస్తున్నాం అంటే ఈ తొందర ఎంత తొందరగా చేసేయాలని, కానీ కుదరనే కుదరలేదు. అదే మరి మా వాళ్ళకి ఆ రకంగా ఉంది. ఓకేనా, ఇప్పుడైతే ఇంక ఇంటికి బయలుదేరుతున్నామండి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకోవడమే ఇంకా.